తెలంగాణలో mahalakshmi scheme భాగంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించారు. దీని పట్ల చాలామంది మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. అయితే ఆటో డ్రైవర్లు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కారణం, వాళ్ళ ఉపాధికి గండి కొడుతుందనే భావనతో ఆటో డ్రైవర్లు రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. చాలామంది ఆటో డ్రైవర్లు ఇప్పటికే ఆత్మహత్య కూడా చేసుకున్నారు. దీనిపై బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ఫైట్ చేస్తుంది. చనిపోయిన ఆటో డ్రైవర్ల కుటుంబాల్ని ఆదుకోవాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవాళ అసెంబ్లీకి కూడా చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆటోలో వచ్చిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్స్కి వాహనమిత్ర పథకం కింద సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తున్నారు. తెలంగాణలో కూడా ఆటో డ్రైవర్ని ఆదుకోవడానికి అలాంటి పథకం ఏమైనా, అలాంటి స్కీమ్ ఏమైనా telangana congress గవర్నమెంట్ డిజైన్ చేస్తే బాగుంటుంది అనే డిమాండ్ అయితే ప్రస్తుతం వినిపిస్తోంది. అలానే చనిపోయిన ఆటో డ్రైవర్ల కుటుంబానికి కూడా కొంత డబ్బు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే విధంగా కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా ఫైట్ చేస్తున్నారు. So Telangana Congress government free bus పథకాన్ని అమలు చేస్తుంది, which is very good. అయితే ఆటో డ్రైవర్ల ఉపాధి కూడా గండి కొట్టకుండా వాళ్ళకేమైనా వేరే ఆల్టర్నేటివ్ సొల్యూషన్ చూపిస్తే చాలా బాగుంటుంది అనే డిమాండ్ చాలా వరకు వినిపిస్తోంది. అలానే ఏపీలో కూడా ఈ ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేయాలనుకుంటున్నారు. ఒకవేళ అమలు చేస్తే ఏపీలో కూడా ఆటో డ్రైవర్లు ఇలానే నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉంది. సో ఆటో డ్రైవర్ల ఉపాధికి గండి కొట్టకుండా ఏపీ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఒక బ్లూ ప్రింట్ రిలీజ్ చేసి వాళ్ళని ఎలా ఆదుకోవాలనే విషయంపై సమగ్ర ఆలోచన విధానం సృష్టిస్తే బాగుందని చెప్పి చాలామంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.